మహాశివరాత్రి అనేది హిందువులు అత్యంత భక్తిశ్రద్ధలతో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ రాత్రికి అనేక పౌరాణిక ప్రాముఖ్యతలున్నాయి. మహాశివరాత్రి ప్రాముఖ్యత. శివపార్వతుల వివాహం. అత్యంత ప్రాచుర్యంలో ఉన్న కథనం ప్రకారం మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. శివశక్తుల కలయికకు ప్రతీకగా ఈ పండుగను భావిస్తారు. లింగోద్భవం. శివుడు మొట్టమొదటగా అగ్నిస్తంభం లేదా లింగరూపంలో ఆవిర్భవించిన రోజు మహాశివరాత్రి అని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు బ్రహ్మలకు ఆది అంతంలేని పరబ్రహ్మతత్వాన్ని చూపించడానికి శివుడు ఈ రూపాన్ని ధరించాడని చెబుతారు. తాండవ నృత్యం. శివుడు తన సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క దైవిక నృత్యమైన తాండవాన్ని ప్రదర్శించిన రాత్రి ఇది. హాలాహల విషం. సముద్రమథనం సమయంలో వచ్చిన హాలాహల విషాన్ని శివుడు లోకాలను రక్షించడానికి తాగి దానిని తన గొంతులో దాచుకున్నాడని, ఆ సంఘటన జరిగిన రోజు ఇదే అని కూడా చెబుతారు. మహాశివరాత్రిని ఎలా జరుపుకుంటారు? ఈ రోజున భక్తులు శివుని ఆశీస్సుల కోసం అనేక రకాల ఆచారాలను పాటిస్తారు. ఉపవాసం. చాలామంది భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. ఇది శరీరశుద్ధికి, మనసును శివునిపై కేంద్రీకరించడానికి తోడ్పడుతుందని నమ్ముతారు. జాగరణ. రాత్రంతా మేల్కొని శివనామస్మరణ, భజనలు, కీర్తనలతో జాగరణ చేస్తారు. ఈ రాత్రి ఆధ్యాత్మిక శక్తులు అత్యంత చురుకుగా ఉంటాయని, జాగరణ వల్ల ఆ శక్తులను గ్రహించవచ్చని నమ్మకం. శివపూజ. ఆలయాల్లో మరియు ఇళ్లలో శివలింగానికి పాలు, తేనె, బిల్వపత్రాలు, గంగాజలం, పూలతో అభిషేకం చేసి పూజిస్తారు. ఓం నమశివాయ జపం. రోజంతా, ముఖ్యంగా రాత్రంతా ఓం నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. మొత్తానికి మహాశివరాత్రి అనేది ఉపవాసం, ధ్యానం, భక్తితో కూడిన ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ పండుగ అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి జీవితంలో ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించడానికి ప్రోత్సహిస్తుంది.